హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నా. నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి, ఓకేనా? ఇగో టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ లేదు, ఉల్లిగడ్డ మీ ఇష్టం వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇగో మునక్కాయలు, ఇగో పుదీనా, ఇంకా వచ్చేసి ఆవాలు, ఆయిలు, ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, అంతే, ఏం లేదు. ఇప్పుడు నేను చేస్తాను, మీరు చూడండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నాం ఫస్ట్. ఆయిల్ వేసుకున్నా ఫస్ట్ నేను. ఆయిల్ వేసుకున్నాక పోపు, ఆవాలు కొన్ని, పచ్చిమిర్చి, మంచిగా అంటే మంచిగా గోలించుకోవాలి ఎర్రగా. ఈ గోలుతున్నాయి. గోలేలోపు ఎండాకాలం కాబట్టి పిల్లగాళ్ళు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి మాత్రం అస్సలు పంపించకండి ఎండకు. నేను ప్రతి వీడియోలో మీకు ఇదే చెప్తున్నాను. పిల్లగాళ్ళని మాత్రం అస్సలే అంటే అస్సలు బయటికి పంపకండి, రోజులు మంచిగా లేవు. నెక్స్ట్ వచ్చేసి పసుపు, టమాటా, మునక్కాయలు. టమాటా మునక్కాయ ఒకటేసారి వేసిన, ఎందుకు అంటే అది ఇది రెండు ఒకటేసారి ఉడుకుతాయి అనేసి టమాటా మునక్కాయ ఒకటేసారి వేసేసిన. టేస్ట్కు తగినంత ఉప్పు.
కారపొడి మీ టేస్ట్ తగినంత మీరు వేసుకున్న, నా టేస్ట్ తగినంత నేను వేసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి. ఇప్పుడు ఒక్కసారి కిందికి మీదకి అనేసుకుందాం. ఇప్పుడు ఇంకా కలుపుకునే అవసరం లేదు అట్లా అనుకుంటే. వాటర్ మూత పెట్టేసుకుందాం, అదే ఉడుకుద్ది. చాలా అంటే చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసుకోవచ్చు. టమాటాలు ఫస్ట్ కోసి పెట్టుకోండి. మునక్కాయలు మాత్రం చాలా అంటే చాలా చిన్నగా కోసుకోండి. ఇంత పెద్దగా కోసుకుంటారు కదా, అందులో చిన్నగా కోసుకోండి. ఎందుకు అంటే టమాటాలు ఉన్న మునక్కాయలు ఒకటేసారి ఉడుకుతాయి. నేను ఏం చేసిన అంటే ఫస్ట్ ఇగో ఈ గిన్నె పెట్టుకున్నా. ఈ గిన్నె పెట్టేసుకొని పచ్చిమిర్చి పోపుకేసిన, ఆవాలు పోపుకేసిన, ఆవాలు పోపుకేసి పచ్చిమిర్చి పోపుకేసినాక పచ్చిమిర్చి మంచిగా గోలినాక కొద్దిగా అంత పసుపు వేసి, పసుపు వేసుకున్నాక టమాటాలు వేసుకొని, టమాటాలు మునక్కాయలు ఒక్కసారి వేసుకొని అందులో వచ్చేసి మీ రుచికి సరిపడేంత ఉప్పు, మీ రుచికి సరిపడేంత కారపొడి, ధనియాల పొడి అన్నీ వేసుకొని కింది మీదకి ఇట్లా అనుకొని మూత పెట్టేసి ఇగో వాటర్ మూత పెట్టేయండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్ది. ఓకేనా? మీరు మాత్రం నా వీడియోలు మాత్రం కంపల్సరీ చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మాకు ఇక్కడ కరెంటు పోయింది, మేమైతే దారుణంగా ఉన్నది మా పరిస్థితి. నేను మళ్ళీ అయినాక చూపిస్తా. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకేంటి అంటే లాస్ట్కు పుదీనా వేసుకోండి, మధ్యలో అట్లా ఇట్లా వేసుకోకండి. లాస్ట్కు పుదీనా వేసుకొని మంచిగా కలిపేసి తీసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్, పిల్లగాళ్ళని మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంచండి, ప్రతి ఒక్క పిల్లగాళ్ళని కూడా. ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేదు. ఈత కనిపోయి ఒక చే ఒక అంటే ఆ పిల్లగాడు సాఫ్ట్వేర్ అట, ఈత కనిపోయి చనిపోయిండట ఇక్కడ పిల్లగాడు. మస్తు అంటే మస్తు భయం అవుతుంది. ఇంక అప్పటి నుంచి ఏదో చావు కోసమే చెల్పూరుకి వచ్చి చచ్చిపోయినట్టు అయింది కథ. చావు కోసమే ఇక్కడికి వచ్చినట్టున్నది. మస్తు అంటే మస్తు నిన్న జనము సౌండ్కు మస్తు అంటే మస్తు భయం అయింది. అమ్మో చాలా అంటే చాలా బాధ అనిపించింది కూడా.
అందుకే ప్రతి ఒక్కరు కూడా పిల్లగాళ్ళని కేర్ఫుల్గా అంటే చాలా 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 కేర్ఫుల్గా చూసుకోండి. ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్ళనీయకండి. సరే, బయటికి వెళ్ళినా కానీ చుట్టుపక్కలనే ఉన్నారా ఇంకెక్కడికన్నా పోయిల్లా అనేది గమనించుకుంటుండండి. మీ ఇంటి మీద ఒక కన్ను వేయండి, పిల్లగాళ్ళ మీద కూడా ఒక కన్ను వేయండి, ఓకేనా? పిల్లగాళ్ళకు మాత్రం చాలా అంటే చాలా ఫ్రూట్స్ వేయండి, చాలా అంటే చాలా వాటర్ వాటర్ బాగా తాగియండి, షర్బత్ చేసియండి, చల్ల చేసియండి, పెరుగన్నం పెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా వాటర్ మిలన్ బాగా ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా కీరా బాగా తినండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు నెల రెండు నెలలు బాగా అంటే బాగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఎండలకు మనమే ఆగమాగమవుతాం. చిన్న పిల్లగాళ్ళు ఎంత ఆగమవుతారు. చిన్న పిల్లగాళ్ళు ఉన్నోళ్ళు అయితే కంపల్సరీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొన్ని కొన్ని స్పూన్తో నీళ్ళు పోయండి చిన్న పిల్లగాళ్ళకి కంపల్సరీగా. ఇంకా పెద్ద పిల్లగాళ్ళు అంటే చాలా అంటే చాలా వాటర్ తాగండి. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. వీడియోస్ని మాత్రం చాలా అంటే చాలా ఎంకరేజ్ చేయండి, ఓకేనా? కర్రీ అవుతుంది, అయినాక చూపిస్తాను నేను. ఇగో ఇది కొద్దిగా అంత ఉడికింది అనేసి నేను పుదీనా వేసేసిన, ఇప్పుడే పుదీనా వేసేసిన. ఇది ఉడికింది కొద్దిగా. అగో సౌండ్ వినబడుతుందా? ఉడికింది. మాకు మంచి ఇక్కడ దేశవాళీ టమాటాలు దొరుకుతాయి. తొందరగా అంటే తొందరగా ఉడికిపోతాయి. చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి మళ్ళీ టమాటాలు. చూపిస్తా. ఇందో ఒకటుందా, ఇగో ఇంత మెత్తగా అయిపోయింది, చూసిందా? దేశవాళీ టమాటాలు కాబట్టి చాలా అంటే చాలా తొందరగా ఉడికిపోతాయి, అస్సలు టైం పట్టదు. ఇంకా మేము వచ్చేసి ఇప్పుడు చాయ్ పెట్టేసుకుంటున్నాం.
అవ్వ ఉడుకుతుంది చూసారా ఎట్లా ఉడుకుతుంది. ఇది వచ్చేసి ఉప్పు సరిపోయిందో చూస్తాను. కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత ఉప్పు పడుతుంది, కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత కారం. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే కూర అయిపోద్ది. నా ఛాయ్ కూడా మసిలిపోద్ది. అది కూర ఉడికినాక నేను మీకు మళ్ళీ చూపిస్తా, ఓకేనా? ఇదిగోండి కర్రీ మొత్తం అయిపోయింది. ఇంకా ఎంతో టేస్టీ టేస్టీ టమాటా మునక్కాయ కర్రీ రెడీ. ఇంకా ఎమ్మి ఎమ్మి టమాటా మునక్కాయ కర్రీ రెడీ. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు వినండి. టమాటాలు కోసి పక్కకు పెట్టుకొని, మునక్కాయలు కోసుకొని పక్కకు పెట్టుకోండి, పచ్చిమిర్చి కోసుకొని పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకున్నాక ఇలాంటి గిన్నె పెట్టుకొని మంచిగా ఆయిల్ పోసుకొని ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలిచ్చినాక పసుపు వేసుకొని, పసుపు కూడా మంచిగా అది గోలినాక మంచిగా ఇగ్గో టమాటాలు మునక్కాయలు ఒకటేసారి వేసుకొని ఉప్పు కారపొడి ఇంకా వచ్చేసి ధనియాల పొడి ఇవి మూడు వేసుకొని మంచిగా కలుపుకున్నాక లాస్ట్కు పుదీనా వేసి కలిపేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ టమాటా మునక్కాయ కర్రీ రెడీ. ఓకేనా? మీకు కనుక నచ్చేదంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా బాయ్ బాయ్ మళ్ళా.